మీరు ఇలాంటి సంఘటనలను ధైర్యంగా ఎదుర్కోండి, మీరందరూ ముందుగా వెళ్ళండి, కార్యకర్తలు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నారు.
నే- అలా నిన్న నిన్న ఏం జరిగింది? సుబ్రాయుడు ఎందుకు హత్య చేశారు? నిన్న ఏం జరిగింది? సుబ్రాయుడు ఎందుకు హత్య చేశారు?
సుబ్బరాయుడు కొడుకు మొన్న ఏజెంట్ కూర్చున్నాడు ఎలక్షన్లలో. గతంలో ఈ ఊర్లో ఎవరు అతనికి అడ్డు అదుపు లేదు. ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఒకటే విధంగా వన్ సైడ్గా ఎలక్షన్ జరుపుకుంటా ఉన్నాడు. భయ భయభ్రాంతులకు గురి చేసి ఎవరిని ఓట్లు వేయనిచ్చే లేదు, ఓట్లు రిగ్గింగ్ చేసుకుని చేసేవాడు గతంలో. అటువంటిది ఈరోజు ఎదిరించడం వల్ల ఈ యొక్క బలిజే సుబ్బరాయుడు అనే వ్యక్తిని ఈరోజు దారుణంగా హత్య చేయడం జరిగింది. ఆయన పేదవాడు, చాలా పేదవాడు, అతనికి రాజకీయాలకు సంబంధమే లేదు. అతను జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి మమకారము ప్రేమతో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయించాలనే ఉద్దేశంతో ఆ రోజు తన కొడుకులు తను మద్దతు తెలిపినందుకు ఈరోజు హత్య చేయడం జరిగింది దారుణంగా. ఆ విధంగా ఈ గ్రామాన్ని ఏదో ఏదో విధంగా భయభ్రాంతులకు గురి చేసి గ్రామాన్ని అందరినీ ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ గ్రామం వదిలిపెట్టి పోవాలని బెదిరించడం జరుగుతూ ఉంది. ఎవరు బెదరాల్సిన అవసరం లేదు.
మీకు మీకున్న సమాచారం మేరకు నిన్న రాత్రి ఏం జరిగింది అసలు? నిన్న రాత్రి ఏం జరిగింది మీకున్న సమాచారం మేరకు?
మాకునే సమాచారం పోలీసులు వచ్చారు. అదే సమయంలో పోలీసులు ఉన్నారు. పోలీసులు ఉండి కూడా చే ఏం చేయలేని పరిస్థితి. ఎస్ఐ నలుగురు ఉంటే పక్క దొబ్బేసి వాళ్ళని ఎస్ఐని నలుగురు కానిస్టేబుల్ బయటికి తోసేసి మిమ్మల్ని కూడా పెట్రోల్ పోసి అంటూ పెడతాం, యానా కొడుకులు అడ్డం వస్తారో మిమ్మల్ని ఎవరు కాపాడతారని చెప్పి కానిస్టేబుల్ కొట్టడం కూడా జరిగింది. అదేంటంటే డిపార్ట్మెంట్ పరువు పోతుంది కాబట్టి వాళ్ళు చెప్పుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి పోలీసులు ఉండి కూడా ఈ హత్యలు జరుగుతూ ఉన్నాయంటే దీన్ని వెనక ఎవరున్నారని మా ప్రశ్న. ఒకటే ప్రశ్న. ఈరోజు రకరకాలుగా మా మీదనే వాళ్ళు వాళ్ళే సరిపోక భూతగాథాలు ఉన్నాయి. గతంలో ఏవో సరిపోక వీళ్ళే చంపుకున్నారు. ఈ రకంగా డ్రామాలు వేస్తూ ఎన్నో రకాలుగా మా మీదనే నిందలు వేయాలనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. మేము ఏదన్నా చేసిన వాళ్ళమైతే ఇంత ఊర్లో రానియరు మమ్మల్ని ఎవరు. ఈ హత్యలు ఇలాంటివి మాకు ఏమాత్రం సంబంధం ఉన్నా మేము ఈ ఊర్లో భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకుల కార్యకర్తలు ఒకటి చెప్తా ఉన్నాం, మేము ఎన్నంటి ఉంటాం. ఎవరు ఏ సందర్భంలో ఏం జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు కూడా పత్రికాముఖంగా మీరందరూ కూడా బాగా ఈ మనం ఇటువంటి సంఘటనలు బాగా టీవీలో చూపించండి, ప్రజలకు తెలియజేయండి. ఇటువంటి వాతావరణాన్ని రూపుమాపాలి. గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు వేల నాలుగు నుంచి ఇటువంటి రాజ్యాంగాలు, రెడ్ బుక్ రాజ్యాంగాలు ఎప్పుడు లేవు. ప్రశాంతంగా ఉన్న గ్రామాలు ప్రశాంతంగా ఉండాలి, పల్లె పల్లెలు బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి ఆయన కోరుకున్నాడు. ఆ ప్రకారమే ఈ రోజు వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జరిగింది. ఇరవై నాలుగు తర్వాత ఎప్పుడు చూడలేదు ఇటువంటి దుర్ఘటనలు. గతంలో కూడా చూడలేదు, మళ్ళీ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు జరిగేటువంటి సంఘటనలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్లలో ఎవరైనా ఓడిపోయే వాళ్ళు ప్రతీకార చర్యలు తీసుకుంటారు. ఎక్కడ మమ్మల్ని ఓడగొట్టారు మేమని చెప్పి మేము తీసుకోవాల్సింది అని చెప్పి మా మీదనే గెలిచిన తర్వాత ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయంటే ఎవరి ప్రమేయం ఉంది దీని వెనక అనేది తేల్చాల్సిన అవసరం ఉంది అని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.